హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరికీ హ్యాపీ సండే. టైం ఇంకా ఏడున్నర అవ్వలేదు కదా, నేను చేసిన వంట చూపిస్తాను. ముందుగా సేమియా పాయసం, చికెన్ బిర్యానీ చేశాను, కొబ్బరి పూర్ణాలు చేశాను. ఇంత పొద్దున్నే వంట అయిపోయిందేంటి అనుకుంటున్నారా? ఈరోజు నాకు స్పెషల్ సండే. ఎందుకంటే నా ప్రాణం, నా బంగారు తల్లి దగ్గరికి వెళ్తున్నా ఈరోజు. ఈ ఒక్క రోజు కోసం ముప్పై రోజులు ఎదురు చూస్తాను నేను. కానీ ఆ ఒక్కరోజు ఇలా వచ్చి అలా వెళ్ళిపోద్ది అనమాట. స్వీట్లు, హాట్లు, కారపళ్ళు, పచ్చళ్ళు ఏం తీసుకెళ్ళినా గేటు దగ్గరే ఆపేస్తారు. అందుకే నేను Boost, Horlicks, dry fruits, biscuits తీసుకున్నా. ఈ చౌలీ కూడా తీసుకున్నా. పెద్దదాన్ని తీసుకుంటే చిన్నది వంతేస్తుంది కదా, చిన్నదానికి కూడా తీసుకున్నా. ఆ కప్పులు, స్పూన్లు, గరిట్లు అక్కడ వడ్డించడానికి అనమాట. ఎల ఎలేజర్లు కూడా తీసుకున్నా. నా బిడ్డ నన్ను అవి కావాలి ఈ కావాలి అని ఏం అడగదండి. నేనేం తీసుకెళ్ళినా తీసుకుంటుంది, నేనేం బట్టలు సెలెక్ట్ చేసినా వేసుకుంటుంది. నాకు అవి నచ్చలేదు ఈ నచ్చలేదు అని ఇప్పటి వరకు అసలు చెప్పిందే లేదు. నా బిడ్డ చెప్పకుండానే తనకేం కావాలో తెలుసుకుని కొనివ్వటమే మన స్పెషల్ అనమాట. నేనే కాదు, తల్లులందరూ అలా ఉంటారేమో. హార్లిక్స్ పెద్ద డబ్బా తీసుకుంటే స్పూన్తో గ్లాస్లో వేసుకుని మళ్ళీ మూత పెట్టడానికి ఇబ్బందిగా ఉందంట. అందుకే చిన్న చిన్న ప్యాకెట్లు తీసుకున్నా. అలాగే మైసూర్ శాండల్ రౌండ్ కూడా తీసుకున్నా. ఈ మధ్య బట్టలు బట్టల సబ్బుతో కంటే ఒంటి సబ్బులతో బాగా పోతున్నాయి. అందుకే సంతూర్ సబ్బుల సెట్ ఒకటి తీసుకున్నా బట్టలు ఉతుక్కోవడానికి. మళ్ళీ మధ్యలో మనసు మారి బట్టల సబ్బుతో ఉతుక్కుంటుందేమోనని బట్టల సబ్బులు కూడా ఒక రెండు తీసుకున్నా. షాంపూల దండ కూడా తీసుకున్నా. పది రూపాయలు చిల్లర మిగిలిందని ఆ చాక్లెట్ ప్యాకెట్ ఇచ్చారు. ఇవ్వండి మన పెద్ద మహారానికి మనం తీసుకున్న గ్రాసరీసు. అలాగే నైట్ అంతా మెలకుగా ఉండి ఒక ఫ్రాక్ కుట్టాను, అది కూడా చూపిస్తా. అదేంటో తెలియదు కానండి, తీరిగ్గా ప్రశాంతంగా కుట్టినవన్నీ పాడైపోతాయి. ఇలా హడావిడిగా కుట్టినవి మాత్రం మంచిగా వస్తాయి. అలాగే చెప్పులు కూడా తీసుకున్నా మన ఆన్లైన్లో. ఇప్పుడు మన చిన్న మహారాణి గారిని రెడీ చేస్తున్నా. వాళ్ళ అక్కకి ఏం కొంటే నాకు అయ్యే కొనాలని ఈ పిల్ల పద్దాక అలుగుతుంది. అదేంటో కానండి, అందరికన్నా లాస్ట్ వాళ్ళకి కొంచెం సోకులు ఎక్కువే ఉంటాయి. ఎందుకు చెప్తున్నానంటే మా అమ్మ నాన్నకి నేనే ఆఖరి కూతుర్ని. ఇప్పుడు జోక్ అర్థమైంది కదండి. అసలే టైం అయిపోయింది, పైగా వర్షం పడుతుందని నా కంగారులో నేనుంటే ఈ అన్నా చెల్లెలిద్దరూ ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు. మొత్తానికి హడావిడంతా అవగొట్టి ఇంటికి తాళం వేస్తాను వీడియో తీయండిరా అంటే నేను తీస్తా నేను తీస్తా అంటూ ఇద్దరూ లాక్కుని ఒకసారి ఫోన్ కింద పడేశారు. అదే ఇంట్లో ఉంటే అట్లు పడే ఇద్దరికి, మళ్ళీ బస్సులో వెళ్తున్నాం కదా వాంతులు చేసుకుంటారని అట్లు వేయకుండా ఆపేసా. మొత్తానికి ఇంటికి తాళం అయితే వేస్తున్నాం. ఈరోజు ఏంటో వర్షం పగబట్టినట్టు ఇంట్లోంచి బయటికి రాగానే పెద్దగా కురవడం మొదలుపెట్టింది. అలాగే తడుచుకుంటూ బస్ స్టాండ్కి వచ్చేసాం.
అరగంట కూర్చున్నాక ఫైనల్గా బస్సు వచ్చింది. ఏంటో నాకు బస్సు స్లోగా వెళ్తుందేమో అనిపిస్తుంది. బహుశా తల్లి ప్రేమ అంటారేమో దాన్ని. మొత్తానికి మన పెద్ద మహారాణి దగ్గరికి వచ్చేసామండి. వచ్చి రాగానే నేను కుట్టిన ఫ్రాక్ అయితే వేసేసుకుందండి. ఆ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం నేను ముప్పై రోజులు ఎదురు చూస్తాను నేను. చుట్టూ ఉన్న వాతావరణం అంతా ఒకసారి వీడియో తీద్దాం, ఫుల్గా వర్షం పడిందని చెప్పి తీసా. అదేనమాట మన పెద్ద మహారాణి ఉండే రాజ్మహల్ లాంటి హాస్టల్. ఈ పూటకి ఇంకా ఇంతేనండి వీడియో.